బద్రీనాథ్ ఆది దేవాలయం, సాక్షాత్ మహావిష్ణువు మొట్టమొదటిగా కాలుమోపిన స్థలము. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మహామంత్రం పుట్టిన స్థలము ఇదే మన బద్రీనాథ్. ఇదే బద్రీనారాయణ దేవాలయం, హిమాలయ పర్వతాలలో ఉన్న దేవాలయం. చూడండి, ఈ లోకల్ అద్భుతంగా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మొట్టమొదటిగా కాలు మోపిన స్థలము. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షర మంత్రం పుట్టిన కూడా స్థలం, పుట్టిన స్థలం కూడా ఇదే బద్రి. ఆ మంచులు ఎండకి కరుక్కుంటూ ఏ విధంగా వస్తున్నాయో చూడండి. ఈ దేవస్థానం లోపల మొత్తం స్వామివారి విశేషమైన తీర్థము.
जल मिला के करना पिलाना।
స్వామివారి తీర్థము.
अभिषेक चढ़ा नारायण का अमृत है। ये घर में जरूर जाएगा, अभिषेक हो जाना नारायण का अमृत।
ఈ విధంగా ఇక్కడ తీర్థం తీసుకుంటారు.
स्वामी जी अभिषेक जी चंदन में बद्री नारायण अभिषेक वाटर, ठीक है।
అభిషేక్ తీర్థం.
एक बार देखेंगे।
अच्छा देखेंगे आप, ये कुबेर स्टैचू पूजा होता है।
పబ్లిక్ మాత్రం చాలా ఉంది ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి.
శాస్త్రనాయక స్ఫూర్తిదాయక కార్యసాధక దక్షక.
ఇది మెయిన్ గర్భాలయం చూడండి, హెవీ చాలా మంది ఉన్నారు.
बाबा की, बोलो नागेश्वर नाथ बाबा की, बोलो कमलेश्वर नाथ बाबा की, बोलो बाबा ज्योतिर्लिंग महाराज की जय। श्री राम।
అక్కడ ఉంది బద్రీనాథుడు, ఇక్కడ ఉంది బ్రహ్మకపాలం. ఈ బ్రహ్మకపాలం అనేది చాలా ముఖ్యమైన ప్రదేశము. ఈ ప్రదేశంలో ఒక్కసారి పిండ తర్పణ చేస్తే ఆ చనిపోయిన వాళ్ళందరూ కూడా శాశ్వతంగా వైకుంఠానికి చేరుకుంటారు. వారికి ఎటువంటి కష్టాలున్నా, వారు ఎటువంటి పాపాలు చేసినా కూడా ఈ బ్రహ్మకపాలంలో చేస్తే ఆ బ్రహ్మ స్వరూపుడు ఎటువంటి కష్టాలు లేకుండా వారికి వైకుంఠానికి దారి చూపెడతారు. బద్రీనాథ్లో అతి ముఖ్య ఘట్టం ఇది. ఇక్కడ అందరూ చూడండి, వీళ్ళందరూ కూడా పిండతర్పణ చేస్తారు ఇక్కడనే చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.